Welcome to our channel. ఈ నెల పన్నెండు తేదీ నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశులను సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసేటటువంటి క్రమంలో కొన్ని రాశి చక్ర గుర్తులకు మంచి, మరి కొన్ని రాశిచక్ర గుర్తులకు చెడు ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి తన రాశిని మార్చి నవగ్రహాల రాజైన సూర్యభగవానుడు ప్రస్తుతం మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ నెల పన్నెండవ తేదీన కుంభరాశిలో ప్రవేశించి మార్చ్ పద్నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. దీనివల్ల ఈ రాశుల వారికి అదృష్టం పట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఊహించిన రీతిలో ధనలాభం ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడపడానికి అధిక సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. వారి నుంచి ఏ పని తలపెట్టినా సంపూర్ణ మద్దతు దొరుకుతుంది. మనసు సంతోషంతో పాటు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక వాతావరణంలోనికి ప్రవేశిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఆర్థిక సంబంధ విషయాల్లో బాగా కలిసి వస్తుంది. వ్యక్తిగత జాతకంలో సంతోషం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ఏ పని తలపెట్టిన విజయం అందుకుంటారు. దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అవి కూడా ఆర్థికంగా కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా అంత అనుకూలంగా ఉండబోతుంది. వృషభ రాశి వారు వీరికి అదనపు ఆదాయం సంపాది సంపాదించేందుకు మార్గాలు దొరుకుతాయి. చేసే పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపుతో చేసే పనుల్లో విజయం దక్కుతుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు కూడా అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి ఇది ఒక అతి అద్భుతమైన సమయం. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ఏ పని తలపెట్టినా మీదే విజయం అవడానికి ఇది గొప్ప అవకాశము. వృషభ రాశి వారికి అదనపు ఆదాయం సంపాదించే మార్గాలు దొరుకుతాయి. చేసే పనుల్లో విజయవంతంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో అన్ని పనులు సజావుగా పూర్తి చేస్తారు. సింహరాశి వారు సింహరాశి వారికి కూడా సమాజంలో హోదా పెరగడంతో పాటు గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఇద్దరు ఒకే మాట మీద ఉంటారు. బంధువులతో పాటు తోబుట్టుల నుంచి, అన్నదమ్ముల నుంచి చేసే పనికి మద్దతు లభిస్తుంది. రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో రాబడి వచ్చేలాగా పొదుపు చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.